Hi friends, good morning, శుభోదయం. హాయ్ చెప్పమా, హాయ్ చెప్పు. ఎందుకంటే వర్కర్స్ వచ్చేసారు, వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఏంట్రబ్బా నీ వాటరింగ్ చేస్తున్నా,
దగ్గర ప్లాస్టింగ్ చేస్తాను.
ప్లాస్టింగ్ చేస్తున్నావా? ఇదిగోండి రబ్బాని వాటరింగ్ చేసుకుంటున్నాడు. ఎందుకు అంటే అక్కడ ప్లాస్టింగ్ చేయాలి కాబట్టి. ఈరోజు అక్కడ ప్లాస్టింగ్లో చేస్తున్నారు. రబ్బాని, అందులో షెల్ఫ్లు పెట్టాలంటే ప్లాస్టింగ్ అయ్యాక షెల్ఫ్లు పెట్టాలంటే
ప్లాస్టింగ్ అయినాక, ప్లాస్టింగ్ మొత్తం అయినాక అప్పుడు ఏడ కావాలంటే అలా పెట్టుకుంటాం.
ఓకే. ఎందుకు తడిసిపోతున్నావు, ఎండ ఎక్కువ ఉందనే?
గాలి రాట్లా.
ఇది ఇక్కడ వరకు నేను ఏం చెప్పారంటే కిటికీ ఉంది కదా, ఆ కిటికీ ఎడ్జ్ వరకు వచ్చేటట్టుగా అంట, అంటే ఎక్కువ క్లోజ్ అవ్వకూడదు అని. ఆ కిటికీ ఉంది కదా,
ఆ కిటికీ ఉంది,
దానికి ఇక్కడ వరకు వస్తే ఇక్కడ వరకు, అంతేగాని గుమ్మానికి సరిపడా పెట్టుకో, కిటికీ పక్కకు వచ్చేటట్టు పెట్టు.
దీని పారలాగల దీని పారలాగి
కిటికీ వరకు,
ఆ కిటికీ వరకు
ఇటేమో ఆ గుమ్మంకి అవతల ఉండే వరకు, ఇక్కడ వరకు.
ఆ గుమ్మం దాంట్లో పడకుండా ఆ మొత్తం ఎంత ఉందో అంత అంత పెట్టాలి, అంతేగా.
అంతే అంతే.
ఇక్కడి నుంచి కిటికీ దాకా
అక్కడ ఆ రాయి ఎంత ఉందో అంత పెట్టేసే.
తొమ్మిది అంగుళాలు రాయి
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
పెడితే ఈ అంచు ఖాయం చేసుకో పోస్ట్ కాడ.
ఏం మరి ఇది ఎక్కడ కా ఎక్కడ ఖాయం చేసుకోవాలి, ఎక్కడ ఖాయం చేసుకోవాలి నాకు తెలియదు.
ఇప్పుడు ఈ పాలు ఉంది కదా, ఈ పాల నుంచి ఇక్కడ వచ్చింది రాయి, మీరు దాకా వచ్చింది ఇది
స్ట్రైట్గా ఉంటుంది చూడు, ఎందుకంటే దానికి అల్యూ అది
దాని ఆ గోడ ప్రకారం వచ్చింది.
స్లైడర్ పెట్టిస్తాం అక్కడ.
దారం లాగి ఆ గోడ
మళ్ళీ పైన కూడా కట్టేయాలి.
పైన పెట్టాలా.
ఇంకా దానిలాగే సేమ్ ఇప్పుడు ఈ బాత్రూమ్కి ఎలా వచ్చింది గోడ, ఇంకా అలా కట్టడమే. రబ్బాని ఈరోజు ఈ బయట ఇది మొత్తం ప్లాస్టింగ్ లేకపోతే ఓన్లీ బాత్రూమ్ వరకా?
బాత్రూమ్ కొట్టేసి ఈ గోడ మాట తీసి ఎంత లెగితే అంత లేపుతా.
అంతేనా? ఈరోజు అదే అయిద్దా? ఓకే,
గోతం తెచ్చుకోపా ఇసుకా
అదండి పైన జరిగే వర్క్ అది.
గోతం
ఈ గోడ కూడా కట్టేపోయావు అలాగే, చిన్న ముక్కేగా బ్యాలెన్స్
కడతా. గోతం తీసుకుని తెచ్చాకు.
మొత్తం తడిపామనుకో కొద్దిగా గట్టిగానే ఉంటుంది, సగం తడిపి సగం తడపకుండా అయ్యిద్ది.
గోతం తీసుకుని ఎంత లేచింది అంతవరకు తెచ్చుకో గబా గబా.
ఎందుకు ఈరోజు అయిపోద్దా నీ వర్క్? ఈరోజుతో కంప్లీటా?
ఈరోజు కంప్లీట్.
అంటే ఏం చేస్తావు, బాత్రూమ్ కూర్చోబెట్టి కూడా వెళ్ళిపోతావా?
కూర్చోబెట్టేది ఒకటి డౌట్ ఉంటుంది, మిగతా అయినా అయిపోతాయి.
ఆహా, ఇది నిన్న ఇచ్చిన కనెక్షన్ ఇది.
పాము కనపడ్డదా?
కనబాల పొద్దున కనిపించాడు నాకు కూడా. పావా నాగులనా?
పాము
కనబాల.
పాము వచ్చిందండి నిన్న, చిన్న పాము పిల్ల వచ్చిందంట. అన్నా ఏంటి ఇక్కడ రెండు పైపులు వస్తాయి ఎలాగా? రెండు పైపులు వస్తాయి ఎలాగా?
డ్రైనేజ్ ఒకటి ఏమో, తాళం చేసింది ఒకటి.
ఆహా.
తాళం చేసి దాంట్లోకి వెళ్ళాలి కదా.
నేను నిన్న పైపు అలా పెడితే ఊరికి అలా పెట్టారేమో అది అనుకుంటున్నా, రెండు వస్తాయి అనుకోవట్లే. ఎక్కడైనా అంతే వస్తాయా రెండు?
ఎక్కడైనా అంతే.
నా రామన్న ఈరోజు అయిపోద్ది నీ వర్క్,
అయిపోయింది.
ఇంక మళ్ళీ నువ్వు రేపు నుంచి వచ్చే పని ఉండదా? అంటే ఇంక నీతో సంబంధం ఉండదు, ఇంకా ఇంక ఇల్లు కంప్లీట్ అయిపోయాక నీకు వచ్చే పని ఉండదు ఇటు.
అంటే నేను.
టీ అయితే పెట్టానండి, వెళ్ళాను పాల ప్యాకెట్ తీసుకొచ్చాను, టీ అయితే పెట్టాను. అన్న చెప్తున్నాడు కదా ఈరోజు డ్రైనేజ్ వర్క్ అనేది అయిపోద్ది, ఇంకా అన్నతో పనే ఉండదంట. ఇంక అక్కడ ఇంకేమైనా ఫినిషింగ్ ఏం చేస్తారేమో అనుకున్నాను, ఏముండదంట. పైన రూమ్ ఏమైందంటే గోడ కట్టిస్తున్నాను అనమాట, అంటే ఒక రూమ్ లాగానే చేద్దామని చెప్పేసి మొత్తం ఓపెన్ పెడుతున్నాం. ఫస్ట్ నేనేమనుకున్నాను అంటే అవి చుట్టూ గోడలు లేపి, నేను మీకు క్లియర్గా చెప్తాను అసలు దాని గురించి ఏమనుకున్నానంటే, ఒక పెద్ద రూమ్ ఒకటి వేసేసి ఎదురంతా ఎంటీగా పెట్టుకుని పైన పాకా లాగేసి మన పూరిల్లు టైపు పాకా లాగేద్దాము పైన అని చెప్పేసి అనుకున్నాను. అయితే అదేమైంది అంటే రూమ్ కట్టాం కదా, రూమ్ పక్కన ఖాళీ ప్లేస్ పెట్టి అక్కడ బాత్రూమ్ కడదామని చెప్పేసి అనుకున్నాం. కానీ సిద్ధాంత్ గారు ఏమన్నారంటే అలా కట్టకూడదమ్మా, కింద ఏదైతే పార్లు ఉన్నాయో వాటి మీద కట్టాలి, ఇప్పుడు బాగానే ఉంటుంది, ఫ్యూచర్లో నీకు ఇల్లు అనేది పాడైపోద్ది అని చెప్పేసి అన్నారు. సరే కదా అని చెప్పేసి లోపల కడదాము అని అంటే లోపల కూడా కింద ఎంతైతే ఉందో బాత్రూమ్ అంతే కట్టాలంట, చిన్నది కట్టకూడదంట. అసలు బాత్రూమ్ అవసరమా అంటే ఏంటండి, ఆగు, ఏమైందా, నువ్వు పెట్టుకోపో, టీవీ పెట్టుకోపో, పాటలు పెట్టుకోపో నువ్వు. ఇప్పుడు ఈ పైన ఇల్లుంది, బాత్రూమ్ కానీ వాష్రూమ్ కానీ స్నానాలు చేయడం కానీ, మీరు ఒక్కోసారి అక్కడే రెండు రోజులు ఉంటున్నట్టుగా వీడియోస్ తీయండి అని అంటున్నారు కదా, అటన్నిటికి ఇబ్బంది అయిపోతుంది. ఆ వాష్రూమ్ కోసం కిందకి రావటం, పైకి తిరగటం, తీసుకో, చాలా ఇబ్బంది అవుతుంది. అలాగా ఆ ప్రాబ్లం అనేది అక్కడ ఉండకూడదు, ప్రాపర్గా వీడియోస్ మంచిగా ఉండాలి తీస్తే అన్న ఉద్దేశంలో నేనేమనుకున్నాను బాత్రూమ్ అది ఉండాలి అని చెప్పేసి అనుకున్నాను. కానీ అదేమైంది, వాళ్ళు కింద ఏదైతే సైజులు ఇచ్చారో అదే సైజు రావాలంట.
అందుకని చెప్పేసి అక్కడ తేడా వచ్చేసింది. అదే సైజు అంటే రూమ్ సైజ్ చిన్నది అయిపోయింది. సో ఇంకేం చేస్తాం, అలా అన్న కాదులే, కింద ఎటు ఇంకో బెడ్రూమ్ లేదు కదా, పైన అది బెడ్రూమ్ లాగా పెట్టుకుందాం. అసలు ఫస్ట్ పైన వంటగది లోపల కూడా వంటగది సెటప్ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. కానీ మొత్తం మూసిపోయి ఇరికి ఇరికి అయిపోతుంది, కింద ఇరుకు పైన ఇరుకు అయిపోద్ది. ఒకవేళ ఇప్పుడంటే ఇద్దరు చిన్నపిల్లలు, రేపు కొద్దిగా పెద్ద అయినా సరే వాళ్ళు వాళ్ళంటూ ఆ రూమ్ వాడుకోవడానికి ఉంటుంది కదా అన్న ఆలోచనలో సరేలే కిచెన్ అదేం వద్దులే అని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఏమైంది, అదంత పెద్ద రూమ్ లాగా ఉండేసరికి ఓపెన్ ఏరియా బాగుంది, నాకు నచ్చింది. కానీ ఇప్పుడు చెప్పా కదా, ఎప్పుడన్నా పిల్లలకు ఉండాలన్నా కానీ మళ్ళీ రేపు కట్టేయటం అంటే అవ్వదు. ఓ పని చేద్దాము, స్లైడ్ రోడ్ పెట్టించేసి గోడ కట్టించేద్దాము, ఓపెన్ చేస్తే మొత్తం వెలుగు ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది, క్లోజ్ చేసామనుకో అయిపోద్ది అని చెప్పి. ప్రజెంట్ ఇప్పుడు నా మైండ్లో రన్ అయిన ఆలోచన ఏంటంటే, వాళ్ళకు ఒక రూమ్ లాగానే ఉంటుంది, కిందటి మనకు డబుల్ బెడ్రూమ్ కాదు కదా, సింగిల్ బెడ్రూమే కదా. ఫర్దర్గా వాళ్ళు కొద్దిగా పెద్ద అయిన తర్వాత వాళ్ళంటే ఒక రూమ్లో ఉండాలన్నా కానీ పై రూమ్లో వాళ్ళు ఉన్నా కానీ ఇబ్బంది ఉండదు, మనకు బాగుంటుంది కదా అని ఫ్యూచర్ గురించి ఆలోచించి అలా ఆలోచించి మళ్ళీ అది కొద్ది గోడలా కట్టించి స్లైడర్ పెట్టించేసి రూమ్లా పెట్టిస్తున్నాను. ఏసీ పాయింట్ కూడా పెట్టించేసి వదిలేస్తాను. ఇన్ కేస్ ఎప్పుడైనా ఫ్యూచర్లో మనం ఏసీ కొనుక్కొని అక్కడ ఉన్నా కానీ పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మా అయితే అక్కడ ఒక టీవీ సెటప్ అనేది ఒకటి చేస్తాను, వాళ్ళు ఆ రూమ్లో టీవీ పెట్టుకొని చూడటానికైనా ఉండేది, పక్కన బాత్రూము, వాళ్ళకంటూ సపరేట్గా ఉన్నట్టుగా ఉంటుందిలే అని చెప్పేసి ఆలోచించాను. సో అది అలా ఆలోచించి పైన చేపిస్తున్నానండి. ఎదురు మటుకు మనం వీడియోస్కి సరిపడా వాడుకునేటట్టుగా ఉంచుతాను, ఇంకా అంతే, ఇంకా అంతకుమించి ఏం కదిలినది అంతే, ఇంకా చాలు. ఏమో నేను అనుకున్నది అయితే అది కాదు, కానీ అది వస్తుంది. మరి ఇంకా ఉన్న దాంట్లోనే కాళ్ళు ముడుచుకొని పడుకోవాలి, మంచం ఉన్న దాంట్లోనే. అలాగా మనకున్న అవకాశం అదే. అసలు నేను అనుకున్న పూర్తిగా పాక వేసేద్దాం అనుకున్నా కానీ పాక వేస్తే ఏమవుతుందంటే చెదలు వస్తున్నాయి, చాలా ఇబ్బంది అయిపోద్ది, వద్దంటే వద్దు అని చెప్పి చాలామంది అన్నారు. చాలా చెదలు వస్తాయి అన్న, ఎందుకు రిస్క్, ఆల్రెడీ మీరు చెదలతో ఫేస్ చేస్తున్నారు, ఊరికే వచ్చేసి పక్కనే ఉన్నాయి కాబట్టి చెదలు మీకు అని చెప్పేసి అన్నారు. సో దాని గురించి అని చెప్పేసి ఆగిపోయాను. లేకపోతే పైన పాక వేసి మంచి పూరిల్లు, అది ఎన్వైర్న్మెంట్ అదే ఎన్విరాన్మెంట్ ఏదో అంటారు అలా చేసి సూపర్గా సెట్ చేసేవాడిని. మనకు ఆప్షన్ లేదు. కానీ నాకు అసలు ఇది అలా ఇష్టం లేదు, నేను అనుకున్నది వేరు, అలా ఉంటేనే బాగుండేది. ఏమోలేండి, దేవుడు ఎప్పటికైనా ఇవ్వబోతాడా, అప్పుడైనా సరే ఒక పెద్ద స్థలంలో మనకు కావాల్సినట్టుగా మంచిగా ఇల్లు వేసుకొని మంచిగా ప్రశాంతంగా లైఫ్ని లీడ్ చేయాలి అనేది ఒక కోరిక ఒకటి ఉంది, అంతే, అంత మించి ఏం లేదు. పుట్టి పెరిగినంత వరకు మొత్తం ఈ కష్టాలు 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 కష్టాల్లోనే కాకుండా మనకంటూ ఒక పుట్టి పెరిగినందుకు ఒక పది సంవత్సరాలు, ఒక ఏడెనిమిది సంవత్సరాలన్నా సరే పర్సనల్గా వైఫ్తో పిల్లలు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు, భార్యాభర్తలు కాబట్టి కలిసి ఉండేది. వాళ్ళతో పాటు సినిమాలు చూస్తాము కదా, ఒక పది సంవత్సరాలన్నా ఒక ఏడెనిమిది సంవత్సరాలైనా సరే ప్రశాంతంగా బతకాలి, ఏ టెన్షన్లు, డబ్బుల గురించి టెన్షన్ ఇలాగ ఏమీ లేకుండా రిలీఫ్గా ఉండాలి అన్న ఇది ఉంది.
అది ఎప్పటికి నెరవేరిద్దో, అంటే ఆ కళ, ఆ ఇల్లు అలా ఆ సెటప్ ఎప్పటికి నెరవేరిద్దో చూద్దాము. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇలా కట్టిస్తున్నాను, మీరేమంటారు చెప్పండి. అది గోడ ఈరోజు కడతారో కట్టరో మరి చూసి మీరు కూడా ఏ విషయం అనేది చెప్పండి. నాకు తెలిసి ఒక వరుస కడతారు అంతే. వద్దులే అన్నయ్య ఎందుకు అలాగే ఉంచానంటే అలాగే ఉంచేద్దాం, కట్టించండి అన్నయ్య ప్లాన్ బాగానే ఉంది కంటే కనుక కట్టించేద్దాం. ఏ విషయం అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే కట్టిస్తేనే బెటర్ అని అనుకుంటున్నాను. మనసుకి ఇష్టం లేదు కట్టించడం, కానీ కట్టిస్తే బెటర్, ఆప్షన్ లేదు మనకి. తర్వాత మళ్ళీ కట్టించాలనుకో మళ్ళీ ఎంత సిమెంట్లు గిమెంట్లు, ఇప్పుడు రూపాయితో పోయేది రేపు పది రూపాయలు అడుగుతారనమాట. సో అందుకని చెప్పేసి మనం అంత బడ్జెట్ పెట్టలేం కాబట్టి సరేనా, చూసి ఎలాగో ఏంటి అనేది చెప్పండి. మనం బయట వరండా వరకు వంటగది అంటే వంట సెటప్ మన వీడియోస్కి సరిపడగా ప్లాన్ చేసుకుంటాను నేను అది, ఓకేనా. టీ అయిపోయింది, ఇంక పోసేస్తాను. టీ అయిపోయింది. అదేగా బాబాయ్ మరి ఇక్కడ ప్రాబ్లం, చుట్టుపక్కల అన్నీ ఇల్లే, గాలి రాదు, ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది అసలు.
గాలి రాదు, గాలి రాదు. తమ్ముడు ఆ టీవీ తీసేయాలి ఆ పైకి.
ఆ ప్లేట్ తెచ్చేసా కిందకి.
ఇది మాన్యువల్ కట్టాలి, రెండు మాన్యువల్ కట్టాలి, అక్కడ మాన్యువల్, అక్కడ మాన్యువల్.
అది మాన్యువలా?
ఇక మనకి వచ్చిన దాన్ని బట్టి కంకర ఎంత పడిద్ది ఏందో దాన్ని మాన్యువల్ మూత తెచ్చుకుని పెట్టుకోవాలి. అది
అంటే ఇప్పుడు కిందది కూడా మ్యాన్ హోలే వచ్చిందిగా, అంటే సారీ కిందది కూడా సిమెంట్దే వచ్చింది కదా.
వచ్చింది.
అంటే వీళ్ళు అమ్ముతారుగా, అదే పెట్టుకోవచ్చు కదా డైరెక్ట్గా మనం.
అది ఎప్పుడు తెచ్చుకోకూడదు, బెడ్ వేసేటప్పుడు తెచ్చుకోవాలి. టైల్స్ వేసేటప్పుడు మనం తెచ్చుకుని పెట్టుకుంటాం.
అదేగా చేసేది.
గాలి రావట్లేదు నాయన.
అడగాలి.
గురు ఏంటి గురు పనికొచ్చి స్నానాలు చేస్తావు పనులు?
గాలి ఆడట్లా,
ఈ కుర్రోడు చూసారండి, పనికొచ్చి మా ఇళ్ళల్లో స్నానాలు చేస్తున్నాడు, కట్టే ఇళ్ళల్లో.
గాలి కూడా రావట్లా.
చూసావుగా వెంటిలేషన్ ఎందుకు ఎందుకు అని అంటుంది, ఎందుకే ఆ ఇంటికి అసలు వెంటిలేషన్ ఉండదు అని. చూడు ఈ గోడ మొత్తం మీద ఎక్కడ ఒక కిటికీ అని ఉందా? వెనకమాల చూడు కిటికీ ఉండదు, అటు చూడు కిటికీ, ఎటు ఉండదు కిటికీ, చచ్చిపోతాం. మన పాప్కార్న్ గిన్నెలో పోసి మూత పెడితే ఎలా పొంగుతా ఉంటే పట్ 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 అలా అయిపోద్ది మా పొజిషన్. అందుకే ఇలా పనిమాలు వెంటిలేషన్ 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 ఓపెన్గా ఉండాలి వెంటిలేషన్.
చేసావా?
ఫ్రెండ్స్ ఇదిగో నా కూతురు చూడండి నాకు ఎలా మసాజ్ చేస్తుందో.
ఇదే కాళ్ళే.
ఈ వయసులోనే ఇలాగా, మళ్ళీ కొంచెం పెద్ద అయితే వాళ్ళని మనం మోయలేము, వాళ్ళకి తొక్కాలన్న ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఇప్పుడు అనుకో సరదా సరదాగా ఆటలాడుతున్నట్టుగా ఎక్కి తొక్కుతూ ఉంటారు, బాగుంటుంది.
ఇదేమో తల్లిదే.
మీ అరే మీరు కూడా పొట్టలో తొక్కారా? మీరు కూడా ఇలా ఎవరన్నా తొక్కించుకుంటారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి ఎలా తొక్కిద్దో చూపి. అవో చాలే అమ్మా. ఊరు తీసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత స్విమ్మింగ్ క్లాసులో జాయిన్ చేయాలి. ఇక్కడ మాకు స్విమ్మింగ్ క్లాస్ అనేవి తక్కువ అనమాట. వేరే చోట టైమింగ్స్ అవి కనుక్కోవాలి. ఎప్పటి నుంచో అడుగుతుంది, ఈ సంవత్సరం వేయాలి. ఇంతకుముందు కృష్ణ దగ్గర పాయింట్ ఉండేది చక్కగా స్విమ్మింగ్కి. ఇప్పుడు కొన్ని ఏయో కట్టడాలు అవి చేసిన తర్వాత ఆ పాయింట్ అనేది పోయింది. చూడాలి, చూసి స్విమ్మింగ్ క్లాస్లో కూడా జాయిన్ చేయించాలి. నాకు ఫస్ట్ నుంచి డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేయించాలని ఉండేది, చూసి చేపిస్తాను. మా వాళ్ళు సినిమా చూస్తున్నారు, వాళ్ళకి మళ్ళీ వీడియో ఎడిట్ చేస్తున్నాక వాల్యూమ్ మ్యూట్లో పెడితే మళ్ళీ వాళ్ళకి ఎందుకు డిస్టర్బెన్స్ అని చెప్పి మేమే వచ్చి హాల్లో కూర్చున్నాము. ఇప్పుడు దాకా వీడియో ఎడిట్ చేశాను, అప్లోడ్ చేశాను. ఈరోజు నలభై ఐదు నిమిషాలు లేట్ అయింది. రెండు గంటలకు పోస్ట్ చేయాల్సిన వీడియో రెండు గంటల నలభై ఐదు నిమిషాలు అయింది. సో అది గురు తెచ్చేసుకున్నావా? ఇదేనా పైపు? ఆ క్యాప్ డమ్మీ అడగపోయావా? ఉందేమో తెచ్చేయచ్చుగా మరి.
ఉంటుంది అది. మనం ఆయన చెప్పలేదు అది, మరి మీరు మాట్లాడుకున్నాక తీసుకొచ్చలేని వదిలేసాను.
ఎంత ఉంటుంది అబ్బా, మా అయితే ఒక యాభై రూపాయలు ఉంటుందేమో.
అదా ఇంకా ఎక్కువే ఉంటుంది.
అది ఎట్లయినా ఎక్కువే ఉంటుంది. ఎట్లయినా పెట్టించేదే కదా. ఆయన పోతే మనం అన్న తెప్పించుకోవాలి.
అదే
చిన్నవి కూడా ఏముంది ఇంత చేసి ఆ చివరికి వస్తుందా? ఇది సైడ్ ఓకేనా? ఇంకొంచెం యువతలకు జరుపుదామా?
ఇది
ఇటు
దీని సెంటర్ పెట్టమన్నాడు, దీని సెంటర్ చేసి కరెక్ట్ సీట్ సెంటర్లో ఉండాలి అన్నాడు.
కొంచెం యువతలకే ఉంది మరి.
ఏది అది వచ్చేదా దాన్ని బట్టి వస్తుంది.
కింద అది దాన్ని బట్టా? ఓకే ఫ్రెండ్స్, ఇదిగో బాత్రూమ్ సీట్ కూర్చోబెడుతున్నారు. ఇదేదో నామకే వాస్తే, వాడతామో లేదో తెలియదులే కానీ
అది సినిమా.
ఒక్క బెత్త ఇటు పెడితే బాగుంటుంది గురు.
పెట్టాలి పెట్టాలి, ఈ హైట్లో వేసిద్ది
ఆ హైట్లేసి ఇది ఓకే.
చూసుకుంటున్నా.
అదే
ఒక ఇటుకు రాయి ఒకటి.
అయిపోయినాయి భోజనాలు ఇప్పుడు దాకా? ఎప్పుడన్నా అయిపోయింది? ఇది మూసేశారా?
ఇది
ఇది మూసేశారు, అయిపోయింది మొత్తం. ఇంకోండి ఇక్కడ ఈ ఇతను ఈ పని చేసే అతని పేరు రాము అండి. ఆయన మొత్తం దగ్గరుండి ఆయనే జాగ్రత్తగా నాకు చెప్పి క్లియర్గా దేనివల్ల లాభం, దేనివల్ల నష్టం, ఎలా కట్టుకోవాలి, ఏంటి, ఎక్కడ మ్యాన్ హోల్స్ పెడుతున్నాడు ఏంటి అని మొత్తం క్లియర్గా చెప్పి మరీ చేసి ఇచ్చాడండి నాకు. ఇవి నాకు క్లియర్గా చెప్పి అన్నీ కట్ చేసి చక్కగా నీట్గా బాగా చేశాడు. ఈ లోకల్లో విజయవాడ, మంగళగిరి, ప్రకాష్ నగర్, ఎర్రబాలెం ఈ ఏరియాలో ఎవరైనా ఉంటే కనుక మనోని పిలవండి, చక్కగా చేసి పెడతాడు. ఎవరికైనా కావాలంటే ఈ వీడియో కింద మనోడి నెంబర్ పెడతాను.
సరే
ఎగురు ఎవరైనా పిలిస్తే వెళ్తావుగా, చక్కగా చక్కగా చేయించుకోండి. హడావుడి హడావుడిగా లేకుండా చక్కగా నీట్గా చేస్తున్నాడు. ఈ కుర్రోడు ఒకడు అను ఆ షెల్ఫ్లు చేశాడు చూసావా, ఆ కుర్రోడు కాజా, ఆ కుర్రోడు కూడా నెంబర్ వన్. ఎవరన్నా చిన్న చిన్న పనులు ఏమైనా ఉన్నా కానీ ఫస్ట్ నుంచి ఏమైనా చేయించుకోవాలన్నా కానీ శుభ్రంగా మన వాళ్ళ దగ్గర చేయించుకోండి, మంచిగా చేస్తున్నారు నీట్గా.
మనోడు పైన ఎంతవరకు చేశాడో చూసేద్దాం. గురు కూర్చోబెట్టేటప్పుడు ఒకసారి కేకేవా? రబ్బానీ ఏమైంది, ఎక్కడ దాకా వచ్చింది పని? అయిపోయిందా తాజ్మహల్? అయిపోయిందా తాజ్మహల్ అంటున్నా.
కొద్దిగా ఉంది.
ఏంటి ఇందాక నుంచి ఇదే అవుతుందా? ఇంకేం కట్టావా?
ఇదే.
ఇదేనా? అయిపోయిందా భోజనం? ఎక్కడా తెచ్చుకున్నావా?
ఇంటికాడే వెళ్ళాం.
వెళ్ళొచ్చావా? ఈ ఎండలో ఇంటికి భోజనానికి వెళ్ళొచ్చావా? ఏంటి గురు ఈ ఓపిక, వామ్మో. సో అది ఫ్రెండ్స్ మనోడు చేస్తున్నాడు ఇక్కడ.
చిన్నవి.
అది బాగాలేదుగా.
సైడ్ డోర్
అయిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ కూడా కనెక్షన్లు ఇచ్చేశారు. ఇటు నుంచి బయటికి వెళ్ళిపోయిన కనెక్షన్లు. ఇది షింకుకి వచ్చే కనెక్షన్ ఇది. అది వచ్చేసేమో ఇన్ కేస్ మనం డిష్ వాషర్ కొనుక్కుంటే అక్కడ ఫ్యూచర్లో సెట్ అయ్యేటట్టుగా అన్ని ప్లాన్లు చేయించుకున్నాం. దేవుడు అనుకూలంగా కనుకరించి మంచిగా చూశాడు అనుకో అన్నీ కొనేసుకుంటాం. అది అందుకని చెప్పి ముందుగానే పాయింట్లు పెట్టించుకున్నాం. తర్వాత తర్వాత మార్చడం అంటే అవ్వదు కదా. అది వర్కర్స్ కోసం ఛాయ్ అయితే పెడుతున్నానండి. ఛాయ్ గిన్నెది వర్క్ ఎక్కడి వరకు వచ్చిందో వెళ్ళి చూడాలి. ఇందాకే వచ్చానండి, ఒక అరగంట అయింది నేను వచ్చి. మ్యాక్సిమం దగ్గరే ఉన్నాను ఈరోజు. డ్రైనేజ్ వర్క్ దగ్గరుండి చూసుకోవాలి. పైన గాలి ఏమైనా వస్తుందానా? అసలు గాలి మరీ దారుణం అయిపోయిందండి, గాలి కరువు అయిపోయింది.
వెళ్ళాలనుకున్నామే కానీ
ఇదిగోండి ఈయన కూడా ఆల్మోస్ట్ తడిసిపోయాడు, బాబాయ్ తడిసిపోయాడు, రబ్బాని పొద్దున్నుంచి అలాగే ఉన్నాడు.
కొన్ని స్నానం చేస్తున్నా.
ఆ తమ్ముడికి ఏం లేవులే, ప్రశాంతంగా ఉన్నాడు. ఆ బట్టల మీద అర్థం కాలేదు కానీ తమ్ముడు కూడా ఫుల్గా తడిసిపోయాడు పాపం.
తమ్ముడు అంటే కుర్రోడుగా.
యంగ్ ఫ్రెండ్స్ ఇదిగో గోడ కూడా కట్టడం స్టార్ట్ చేశాడు, అయిపోయినట్టుంది. ఇక్కడ మొత్తం ప్లాస్టింగ్లు అయిపోయింది. ఇక్కడ ఇక్కడ షెల్ఫ్లు మనం తర్వాత పెట్టిద్దాం. మనం షెల్ఫ్లు అనుకుంటాం కదా, అవి తర్వాత పెట్టిద్దాం. ఇక్కడ కూడా షెల్ఫ్లు వస్తాయి, తర్వాత పెట్టిద్దాం. అసలు ఇది అనుకోలేదు ప్లాన్లో, కానీ కట్టిస్తున్నాం.
ఎవడు ఎవడు ఏది ఎవడు కానీ.